నమస్తే అండి. ఎవరికైనా ఏమైనా హెల్ప్ చేయాలన్నా భయం వేస్తుందండి. ఒకవేళ హెల్ప్ చేసామనుకోండి, వాళ్ళకి డబ్బుంది కదా చేసావు అని రాగాలు తీస్తారు. సరే, వాళ్ళ అవతల వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా ఒంట్లో బాగాలేదనుకోండి, మనం మంచితనంతో చేస్తాము, తగ్గిపోద్ది. తగ్గిపోయాక చేసేవాడు ఉండబట్టే మాకు ఇలా రోగాలు వస్తున్నాయేమో అని దీర్ఘాలు కూడా తీస్తూ ఉంటారు. పోనీలే వాళ్ళకి ఏదో జరగట్లేదు, చేయట్లేదు, మనం కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పేసి మనం కొంత డబ్బు ఇచ్చి ఒక బిజినెస్ పెట్టించామనుకోండి, అది రన్ అయ్యే బిజినెస్ ఇస్తాం మనం. అది రోజుకి ఒక 3000 అమ్మని, 4000 అమ్మని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిన తర్వాత అది వందలో దిగిపోద్ది. అంటే బిజినెస్ జరిగేది ఇస్తాము, వందలో దిగిపోయిందంటే వాళ్ళు చేయడం చేత కాక అది మానేసి మేము ఏదో చోటకి వెళ్ళిపోయేవాళ్ళం, హ్యాపీగా బతికేవాళ్ళం, మీరు ఈ షాప్ పెట్టించారు మాకేం జరగట్లేదని తిట్టుపోస్తా ఉంటారు. సరే, ఇవి కూడా కరెక్టే, పోన్లే వదిలేద్దాం. పెళ్లి సంబంధాలు తెలిసిన వాళ్ళు కదా, మంచోళ్ళు కదా అని చెప్పేసి పెళ్లి సంబంధాలు చూద్దాం చేసి మధ్యవర్తిగా ఉండి కుదిరిస్తాం. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో ఏం గొడవలు వస్తాయో తెలియదు. వచ్చినప్పుడు ఈ పెళ్లి సంబంధాలు చూపించిన మూడో వ్యక్తి మీద పడిపోతారు. నువ్వు పలానా సంబంధం తీసుకొచ్చావు, అలాంటి వాళ్ళు తీసుకొచ్చావు అని చెప్పేసి అటు వాళ్ళు దెబ్బలాడతారు, ఇటు వీళ్ళు దెబ్బలాడతారు. అందుకని మనకి మించిన సాయం చేయకూడదు, అపాత్రదానం అస్సలే చేయకూడదు. మనం ఏంటో మన పిల్లల్ని మన సంసారం మనం చూసుకుంటే చాలు అని అనిపించేలా ఉన్నాయండి ఇప్పుడున్న జనాలు. ఓ కలియుగం అంటే ఇదేనేమో, అందుకే ఇలా ఉంటారేమో అని నాకు అనిపించిందండి. మీ హద్దుల్లో మీరుండండి, మీ ఇంట్లో దాకా మీ పిల్లలు మీరు చూసుకోండి. ఇదైతే నాకు చెప్పాలనిపించిందండి. ఇప్పుడున్న చుట్టుపక్కల చూస్తుంటే చేసిన దానికి వాల్యూ ఏం ఉండట్లేదండి, అపాత్రదానం అవుతుంది. మనం ఏం చేసినా అది అపాత్రదానం. అందువల్ల మన పిల్లల్ని మనం హ్యాపీగా ఉండాలి, శుభ్రంగా ఉండాలని నా కోరిక అండి.